ఆ డబ్బులు మళ్ళీ తిరిగి వస్తున్నాయి. కానీ వైసీపీ మూకలు మన మీద ట్రోల్ చేస్తున్నారు. వర్మ పని అయిపోయింది, ఫ్యాక్టరీ అంతా మూసేస్తున్నారు, డబ్బులన్నీ పట్టుకుపోయారు, బంకర్లో కొన్ని కోట్లు కోట్లు దొరికినాయి అంట అని సోషల్ మీడియాలో మన మీద ట్రోల్ చేస్తున్నారు. వర్మ ఎప్పుడూ తప్పు చేయలే. ఈ నరేంద్ర వర్మ అనేవాడు జీవితంలో ప్రజల కోసం నేనొచ్చా, ప్రజల క్షేమం కోసం నేనొచ్చా, అవినీతి లేని పాలన 5 ఏళ్లలో అందియాలని వచ్చా. మీ అందరికీ రాజకీయాలంటే అందరికీ రాజకీయాలు, కానీ నాకు రాజకీయాలంటే సేవ. అటువంటి 5 ఏళ్ళు మీకు సేవ చేయటానికి మీ దగ్గరికి నేను వచ్చా. సేవ చేసే భాగ్యాన్ని కలిగించిన వ్యక్తి మన అన్న చంద్రన్న. ఆయన బాధ్యత నాకు ఇచ్చారు, కానీ ఒక బాధ్యత మీ మీద పెట్టారు. అది గెలుపు, తెలుగుదేశం పార్టీ గెలుపు. ఆ గెలుపు పొందాలే, కిక్కుతో బతకాలి. మనం 4 పర్యాయాల నుంచి ఓడిపోతున్నాం. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ మనం గెలవాలా. నిన్నే తెలుగుదేశం పార్టీ 42 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఆవిర్భావ సభ చేశాం. తెలుగుదేశం పార్టీ అంటేనే కూడు గూడు గుడ్డ అనే నిదానంతో ఎన్టీఆర్ పెట్టిన పార్టీ. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అంటూ మనకి అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంటేనే పసుపు, పసుపు అంటే శుభం, ఒక శుభప్రదమైన పార్టీ. అలాగే ఒక తెలుగుదేశం పార్టీ అంటే ఆర్గనైజ్డ్ పార్టీ. తెలుగుదేశం అంటే మేనేజ్మెంట్ తెలిసిన పార్టీ.